Welcome to Pragathi News. పండగ సందర్భంగా మన గూడూరులోని సాయిబాబా మందిరంలో మధ్యాహ్నం అనంతరం పూజా కార్యక్రమం జరిగినది. సాయిబాబా మందిరం, గూడూరు.
పాపరాధం వివిధ వివిధం వా సర్వమేత కృతం వా. జయ జయ కరుణాబ్ధి శ్రీ ప్రభు సాయినాథ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరూ లైన్లో వచ్చేయండమ్మా.
భరోసాయి ప్రేమాగడాయ అహంత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ కరావే కరేశానల్పజ్ఞబాల కరావే అమోదస్య శుంభోనిగాల ముఖీగాల ప్రేమే కరాగ్రాసువాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ సురాదేకజం చ పదావందితాతి సుఖాదేకజాతే సమానత్వదేతి రాగాదితీర్థేపతి ఉపవాయి రంగరేశి స్వరూపీ విలాలి కృష్ణనాథ నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ రామాగతో మార్గణేయే గజాది
ఇంకేమైనా వేస్తారా? ఇంకేమైనా వేస్తారా? వచ్చేయండి, లైన్లో వచ్చేయండి. బాబాజీ ఏమన్నా పదా? ఆ బండి అటు.
ఆరి దేశికముక్తిచారి I Sai పాహి పాహుకారసమాల కమండలూరచాల ధారణ శివ నాగజట మునీవ తత్పర తుజాయ అక్షయ చాంచే సదని లక్ష్మీవాసని I Sai yeah.
Sai Shri Sai జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం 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 సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఇప్పుడు సాయి ప్రసాద్.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.